Hi, welcome to MaaGulf. ఎప్పటిలాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, యుఏఈలో తప్పుడు సమాచారం లేదా తప్పుడు వార్తలను సోషల్ మీడియాలో మనం పోస్ట్ చేస్తే ఎలాంటి శిక్షలు విధిస్తారు, అక్కడ ఎంత మేరకు ఫైన్ వేస్తారు అనే విషయాలను ఇవాళ మనం పరిశీలిద్దాం. ఈ వివరాల్లోకి వెళితే, యుఏఈలో చిన్న చిన్న తప్పిదాలకి పెద్ద పెద్ద శిక్షలు వేస్తారు. అయితే ఇటీవల కాలంలో యుఏఈలోని దుబాయ్, మరో ఇతర దేశంలో రెండు కేసులు నమోదయ్యాయి. ఆ కేసులు ఏంటంటే, ఇద్దరు మహిళలు, ఒక మహిళ దుబాయ్లో ఉన్న ఓ ఆసుపత్రిపై తప్పుడు వార్తలను ప్రచురించింది. తన social media వేదికగా తప్పుడు వీడియోలు పెట్టింది. వాళ్లకు, ఆ ఆసుపత్రి వాళ్లకు అవమానం కలిగించేలా చేసింది. మరో మహిళ కూడా ఓ మెడికల్ సెంటర్ పైన ఇలాగే వ్యవహరించింది. అయితే ఈ ఇద్దరు మహిళలను గుర్తించిన యుఏఈ వారిని జైలుకు పంపడమే కాకుండా సైబర్ కేసులు పెట్టింది. అంతేకాకుండా 5,000 దిర్హమ్స్ వరకు ఫైన్ వేసింది. అయితే ఇలాంటి కేసులు పునరావృతం కాకుండా ఎప్పటి నుంచో ఆర్టికల్ 425ను అక్కడ అమలు చేస్తున్నారు. ఈ ఆర్టికల్ 425 అలాగే సైబర్ క్రైమ్ చట్టం ప్రకారం ఏదైనా కంపెనీ లేదా ఆసుపత్రి, ఒక వ్యక్తి క్యారెక్టర్ గురించి, అలాగే ఆయా కంపెనీలకు అగెనిస్ట్గా తప్పుడు వార్తలు కానీ వాళ్ళను అవమానపరిచేలా వ్యవహరిస్తే, వాళ్ళకు సంబంధించిన తప్పుడు వార్తలను సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఇలా ఏ మాధ్యమాల్లోనైనా మనం తప్పుడు సమాచారాన్ని ప్రచురిస్తే, మనం పోస్ట్ చేస్తే కఠినంగా శిక్షిస్తామని యుఏఈ తాజాగా ప్రకటించింది. ఈ ఆర్టికల్ 425 అలాగే సైబర్ క్రైమ్ చట్టం ప్రకారం ఇలా తప్పుడు సమాచారాన్ని పోస్ట్ చేస్తే ఒక సంవత్సరం పాటు జైలు శిక్షతో పాటు 1,00,000 దిర్హమ్స్ ఫైన్ వేస్తామని హెచ్చరించింది. ఈ ఫైన్ 5 లక్షల దిర్హమ్స్ వరకు కూడా ఉంటుందని తెలిపింది. కాబట్టి మన ఇండియా నుంచి యుఏఈలో పనిచేసేందుకు వెళ్ళిన వారు ఇలాంటి సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ SUBSCRIBE చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి.